నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చూపర్లను కట్టిపడేసిన అఖండుడు వృషభరాజం, హోరాహోరీగా కొనసాగిన ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీల్లో హోరాహోరీగా కొనసాగాయి. బాలకృష్ణ అఖండ సినిమాలో కనువిందు చేసిన వృషభరాజం ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీల్లో పాల్గొనడంతో చూపరుల కేరింతలు, ఈలలతో వృషభరాజం అందరి హృదయాలలో అభిమానాన్ని చాటుకుంది. సీనియర్ విభాగంలో జరిగిన ఎడ్ల లాగుడు పోటీల్లో ఏ నారాయణపురంకు చెందిన మహమ్మద్ ఫరీద్కు చెందిన ఎడ్ల జత రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల దూరం లాగి మొదటి స్థానంలో నిలవడంతో ఒక లక్ష రూపాయల బహుమతి దక్కింది. అలాగే ధర్మవరం సుబ్బారెడ్డికు చెందిన ఎడ్ల జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు అడుగుల దూరం లాగి రెండవ స్థానం నిలిచింది. డెబ్బై ఐదు వేల బహుమతి దక్కింది. కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన చంద్రబూబుల్ రెడ్డికు చెందిన ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల నలభై ఏడు అడుగుల దూరం లాగి మూడో స్థానం గెలిచి యాభై వేల బహుమతి దక్కించుకుంది. అలాగే గార్లదిన్నెకు చెందిన రామాంజనేయుల ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల ముప్పై అడుగుల దూరం లాగి నాలుగో స్థానం, చివరికి ముప్పై వేలు బహుమతి దక్కించుకున్నారు. అలాగే ప్రొద్దుటూరుకు చెందిన సుబ్బమ్మ ఎడ్ల జత రెండు వేల నూట పదకొండు అడుగుల దూరం లాగి ఐదవ స్థానంలో నిలిచి ఇరవై వేల బహుమతి దక్కించుకున్నారు. ఈ బహుమతులను రియల్ ఎస్టేట్ వ్యాపారి భాస్కర్లు చంద్రశేఖర్ల గారి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎద్దుల బల ప్రదర్శన పోటీల నిర్వాహకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు రైస్ మిల్ వారి అధ్యక్షులు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో జరుగుతున్న ఎమ్మిగనూరు జాతర సందర్భంగా అన్ని కార్యక్రమాలు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా ముఖ్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఒక ఉత్సాహం, ఇది ఒక ఉత్సవం. ఈ జాతర సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ బండలాగడ పోటీకి అనేక మంది అనేక మండలాల నుంచి, గ్రామాల నుంచి, ముఖ్యంగా మహిళలు, రైతులు ఇంతమంది వచ్చి విచ్చేస్తున్న మా ఎమ్మెల్యే గారి ఆజ్ఞ మేరకు, ఆదేశాల మేరకు జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరు ఇచ్చిన స్వచ్ఛందమైన సపోర్టును మా ఎమ్మెల్యే గారు కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఇక్కడ వచ్చిన రైతులందరూ ఒక ఆరు నెలల కిందట జరిగిన ఎన్నికలకు కానీ అందరూ ముఖ్య సపోర్ట్ చేస్తూ మా ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత నిన్న మొన్న జరిగిన ఒక ప్రెస్ స్టేట్మెంట్ విధంగా ఈ రోజు ఈ సభాముఖంగా నేను సంతానే ఉన్నారు, ఆయన ఒక కుడి భుజంగా ఉన్నారు. ఇంకొక డిప్యూటీ సీఎం గారిగా ఇమ్మీడియట్లీ ఏర్పాటు చేయమని మా ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ తరఫున నారా లోకేష్ గారు మినిస్టర్ పోర్ట్ఫోలియోని మా ఎమ్మెల్యే జయనాగేశ్వర గారిని కేటాయించమని కోరుకుంటూ చంద్రబాబు పంపిణీ చేయమని కోరుకుంటున్నారు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. వాటర్ బైక్ తెప్పించాం.
మా ఈరన్న జడ్పీటీసీ మాజీ
మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ వారు కూడా మన హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చినటువంటి
హలో వారు రెండవ జత అయినటువంటి ఈ యొక్క సీనియర్ విభాగంలో వారు రెండవ జత రెండవ ఘట్టమైనటువంటి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలంటే ఆలస్యం వేరదు. సింహాద్రి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలు కానివ్వండి, ల్యాండ్ ఆర్డర్ శివరాత్రి పండుగ పురస్కరించుకొని రైతు సంబరాలకి శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇక్కడ కూడా లైవ్ లో చాలా మంది చూడడమే కాకుండా
పత్రికా పత్రికా సోదరులు.
పత్రిక ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు. నాయక్ గారు యూట్యూబర్ ఛానల్స్ వారు మొదటి బహుమతి అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జతలన్నీ కూడా హెవీ కాంపిటీషన్ జతలు వచ్చాయి మన గ్రామానికి. ఆ యొక్క రైతు సంబరాల్లో భాగంగా మొత్తం ఎనిమిది జతలుగా పాల్గొనడం జరిగింది తెలియజేసి ఉన్నారు. విరూపాక్ష రెడ్డి నంబర్ అండి. వారు రెండవ జత రెండవ ఘట్టమైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో మండలం నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి గిత్త రెషడమి.
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రావాలా జనాల్లో లక్ష రూపాయలు వంద కోటి
కార్యక్రమానికి ఎంతో ముఖ్య అతిథిగా మన జయనాథ్ రెడ్డి గారు మరి లేనందున చాలా బాధాకరం అనిపిస్తుంది. మరి అందరూ కూడా మనం
నిమిషం పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం పంతొమ్మిది సెకండ్లు కొనసాగుతున్నాయి.
ఇవాళ పెట్రోల్ లేకుండా మంట మండుతాదబో. పోటీల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క గిత్త ఏంటి? అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. ఆహా, ఆషామాషా నదకండ చల్ బాలయ్య. చల్ బాక్సులు బద్దలని ఎలక్ట్రీషియన్ కూడా మీరు కనీసం మీరు చూడండి. ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో ఎస్పీలో కనపడుతుంది. ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో అంతమంది సరిపోయింది.
అబ్బో, సారథి.
నేను గగనంతానికి ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిదవ రౌండ్
ఉత్సాహం.
మొమెంటో అందజేస్తున్నది.
నిమిట్ల ఇర్ఫాజ్ రెడ్డి గారు ఎక్కడున్న వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము.
బహుమతి చెప్పట్లు. రైట్.
గౌరవనీయులు పెద్దలు జయనాథ్ రెడ్డి గారు మరి ఈరోజు జాతర తిల.